విప్లవ వీరుడు, దేశం గర్వించదగ్గ గొప్ప వ్యక్తి, మన్యం పులి, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా, 127వ జయంతి సందర్భంగా మణుగూరు పట్టణంలో క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు బండారుగూడెం మెయిన్ సెంటర్లో అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం అనేది ఈ టౌన్కే ఇవాళ కల వచ్చింది. ఏజెన్సీ ప్రాంతం, ఏజెన్సీలో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాన్ని మరి ఇవాళ ఏర్పాటు చేసుకున్న సందర్భంలో దీనికి పూర్తి బాధ్యత వహించినటువంటి మణుగూరు పట్టణంలో ఉన్నటువంటి క్షత్రియ సేవా సమితి బాధ్యులందరికీ నేను పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అల్లూరి సీతారామరాజు గురించి మనకు తెలియంది కాదు. చిన్న వయసులోనే మరి ఇవాళ విశాఖపట్నంలో జన్మించి, పాండ్రంగి అనే గ్రామంలో జన్మించి, మరి ఆనాడు ఉన్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని, బ్రిటిష్ ప్రభుత్వంలో ఆనాడు అన్ని రకాలుగా మరి ఆ మన ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీలని అల్లూరి సీతారామరాజు గారు ఎలుగా బ్రిటిష్ అరికట్టాల ఉద్దేశంతో మరి విద్య విలువలు తెచ్చుకొని మరి ఇలివి నైపుణ్యత నేర్పించి మరి రైట్ హ్యాండ్ గా పనిచేసినటువంటి ఇలు విద్యలో.